నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, దశావతారాల్లో ఒకరైన శ్రీరామచంద్రుని మార్గంలో నడవాలని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అన్నదానం చిదంబరశాస్త్రి పేర్కొన్నారు. శ్రీ కళ్యాణ సుందరేశ్వర సమేత శ్రీ విజయవనమలమ్మ దేవాలయంలో శనివారం రాత్రి జరిగిన కార్యక్రమంలో చిదంబరశాస్త్రి మాట్లాడారు. ప్రతి గ్రామంలోనూ రామాలయం ఉంటుందన్నారు. రాముడు మానవ రూపంలో జన్మించి మానవాళిని చైతన్యపరిచారన్నారు. శ్రీరాముని ఏకపత్ని వ్రతం, సోదర ప్రేమ అందరికీ ఆదర్శమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, పలువురు భక్తులు పాల్గొన్నారు. Machilipatnam నుంచి హైదరాబాద్ వెళ్లే బీదర్ ఎక్స్ప్రెస్కు భోగీల సంఖ్య పెంచాలని Machilipatnam రైల్వే స్టేషన్ మాస్టర్ ప్రసాద్కు సిపిఎం నాయకులు బి సుబ్రహ్మణ్యం తదితరులు శనివారం వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడారు. Machilipatnam నుంచి హైదరాబాద్ వెళ్లే ఎక్స్ప్రెస్సు గతంలో 4 భోగీలు ఉండేవని, ఆ 4లో 2 తగ్గించడం వల్ల ప్రయాణికులు ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ముందు భాగంలో 2 జనరల్ బోగీలు గతంలో ఉండేవని, మహిళలకు, వికలాంగులకు ప్రత్యేకంగా ఒక భోగిని కేటాయించేవారన్నారు. నగర కార్యదర్శి సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడారు. Machilipatnam నుంచి హైదరాబాద్ వెళ్లే ఎక్స్ప్రెస్సు గతంలో 4 భోగీలు ఉండేవని, ఆ 4లో 2 తగ్గించడం వల్ల ప్రయాణికులు ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ముందు భాగంలో 2 జనరల్ బోగీలు గతంలో ఉండేవని, మహిళలకు, వికలాంగులకు ప్రత్యేకంగా ఒక భోగిని కేటాయించేవారన్నారు. హైదరాబాద్కు పెరుగుతున్న ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని గతంలో ఉన్న 4 భోగీలను తిరిగి పునరుద్ధరించాలన్నారు. సికింద్రాబాద్కు మరో రైలు నడపాలని ఈ సందర్భంగా సిపిఎం సీనియర్ నాయకుడు కొడాలి శర్మ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ జయరావు, చంద్రపాల్, న్యాయవాది రావి వెంకట్రావు, డి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మాజీ సీఎం జగన్ పాలనలో అరాచకాలే కాని సంక్షేమంపై దృష్టి సారించలేదని, కూటమి ప్రభుత్వంలో అభివృద్ధితో సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని సీనియర్ టీడీపీ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. సిడింబి అగ్రహారంలో పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో గోపిచంద్ మాట్లాడారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నా ఒక్క విద్యార్థికి మాత్రమే డబ్బులు జమ చేసేవారని, తాము కూటమి పాలనలో తల్లులకు ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి 13,000 చొప్పున జమ అయ్యాయన్నారు. నలుగురు పిల్లలున్నా, ఐదుగురు పిల్లలున్నా అకౌంట్లో నిధులు జమ కావడంతో తల్లుల ముఖాల్లో ఆనందం కనబడుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 16,347 టీచరు పోస్టులు భర్తీ చేసేందుకు మెగా డిఎస్సి నిర్వహిస్తోందన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకిచ్చిన వాగ్దానాలు వరుసగా నెరవేరుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దిలీప్ కుమార్, ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. సిపిఐ ఆధ్వర్యంలో దేశాయిపేట ఎస్టీ కాలనీలో శనివారం పిల్లలకు బొమ్మలు, పెద్దలకు దుస్తులు, స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిటీ సభ్యుడు మోదుమూడి రామారావు, సిపిఐ సీనియర్ నాయకురాలు దేవభక్తుని నిర్మల, నాయకులు వడుగు చైతన్యకుమార్, ఎర్రంశెట్టి ఈశ్వరరావు, బొమ్మిడి వెంకటేశ్వరవర్మ, నాగిడి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. machilipatnam స్నేహాలయ వృద్ధాశ్రమంలో శనివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నందం వివేకవర్ధిని సంతాప సభను జరిపారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో నందం శ్రీనివాస్, రామారావు, రామకృష్ణ, శేషుబాబు, షరీఫ్, సుబ్రహ్మణ్యం, కృష్ణప్రసాద్, పైడేశ్వరరావు, శ్యాంకుమార్, శిష్టా ప్రశాంతి, సౌమ్య తదితరులు పాల్గొన్నారు. వైసీపీ నాయకుల విమర్శలు రాష్ట్రాభివృద్ధికి బురద చల్లే విధంగా ఉన్నాయని మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. శనివారం ఆయన కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో అమరావతి రాజధాని దేశంలోనే ఒక మోడల్ రాజధానిగా నిర్మిస్తున్నారన్నారు.
వైసీపీ పార్టీ వాళ్ళ యొక్క
అయితే అమరావతి మహిళలపై, అమరావతి రాజధానిపై జగన్ మీడియా ఇష్టారాజ్యంగా వ్యవహరించడం దురదృష్టకరమన్నారు.
పరాకాష్ఠ ఏ విధంగా ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు.
తల్లికి వందనం కార్యక్రమం విజయవంతంగా నిర్వహించినందుకు గాను రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రను పలువురు టీడీపీ నాయకులు, పిల్లల తల్లిదండ్రులు అభినందించారు. కొందరికి నలుగురు పిల్లలు ఉన్న పిల్లల తల్లుల బ్యాంకు అకౌంట్లో ప్రభుత్వం నిధులు జమ చేయడంతో తల్లులు ఆనందంతో ఉన్నారు.
ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్రను మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, మాజీ councillor Bachchula Anil Kumar, town hall మాజీ అధ్యక్షుడు చిన్నం శివ, 39 వడివజనకు చెందిన టీడీపీ ఇన్ఛార్జి కట్టా అంజిబాబు తదితరులు అభినందించారు. పాల సంఘాలలో నానో మిషన్లు ఉపయోగించాలని Krishna milk union chairman Chalasani Anjaneyulu అన్నారు. పెడన పట్టణంలోని పాల సంఘంలో శనివారం పాల సంఘాల అధ్యక్షులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ నానో మిషన్లు వినియోగించడం వల్ల పాలల్లో వాటర్ శాతం, ఫ్యాట్ శాతం, డెన్సిటీ శాతం ఖచ్చితంగా తెలుస్తాయన్నారు. తమ యూనియన్ ద్వారా పాడి రైతులకు గడ్డి విత్తనాలు, గడ్డి కణుపులు ఉచితంగా అందిస్తున్నామన్నారు. మినరల్ మిక్చర్ వాడటం వల్ల గేదెలు సకాలంలో ఎదకు వస్తాయని, చూడి నిలబడుతుందని ఆంజనేయులు తెలిపారు. పట్టణ పాల సంఘం అధ్యక్షుడు హన్ను ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో యూనియన్ డైరెక్టర్ అజ్జా వెంకటనగేష్, గుడ్లవల్లేరు పాల శీతలీకరణ కేంద్రం మేనేజర్ తోట సత్యనారాయణ, మడక, బల్లిపర్రు, నడుపూరు, ఆర్విపల్లి, చిట్టిపాలెం, కట్లపల్లి, ఆకులమన్నాడు పాల సంఘాల అధ్యక్షులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. యోగాంధ్ర కార్యక్రమాల్లో ప్రజలు పాల్గొని తమ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని కలెక్టర్ డికే బాలాజీ పిలుపునిచ్చారు. శనివారం గాంధీనగర్లోని ఉదయపు నడక మిత్రమండలి ప్రాంగణంలో జరిగిన యోగ శిక్షణ కార్యక్రమాల్లో కలెక్టర్ శనివారం ఉదయం పాల్గొన్నారు. ఆరోగ్యవంతమైన జీవనం గడిపేందుకు యోగ సాధన ఎంతో అవసరమన్నారు. జిల్లాలోని ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీల పరిధిలో యోగ శిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమాల్లో యువత పాల్గొనాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ నెల 21న అంతర్జాతీయ యోగ దినోత్సవం నిర్వహిస్తున్నామని, దీనికి అనుసంధానంగా నెల రోజుల పాటు వాడవాడలా యోగ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెల 19న మోపిదేవిలో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒక యోగా ప్రదర్శన నిర్వహిస్తున్నామన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.